టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నా సరే మీరు ముందే చెప్పేయండి.
యా,
అంటే స్క్రీన్ మీద మూడు వేలు కార్ యాక్సరీస్ అంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ముప్పై వేలు అవుద్ది.
<laughs> అంతే అండి.
అందుకని మీరు ముందే చెప్పేయండి.
అంటే ఈ డిస్కౌంట్లో ప్రీమియం సీట్ కవర్స్ వస్తున్నాయి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా వస్తున్నాయి, సెవెంటీ మ్యాట్ ప్రీమియం వస్తుంది, ఆండ్రాయిడ్ వస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి.
Hi friends, welcome to Neelu Arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. జనరల్గా చాలామంది అయితే మన కార్ యాక్సరీస్ వీడియో చాలా పాపులర్ చేశారండి. Thank you so much. So car accessories video చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా కొత్త కార్ ఏదైతే ఉంటుందో అది బేస్ వేరియంట్లో ఉన్నటువంటి కార్ ఏదైతే ఉంటుందో అది తీసుకున్న తర్వాత దానికి సీట్ కవర్స్ కానీ, ఆండ్రాయిడ్ సిస్టమ్ కానీ, లేదనేసి అంటే ఇంకా ఫిల్మ్ కానీ ఇటువంటివన్నీ కూడా వేయించుకోవడానికి అయితే బెస్ట్ యాక్సరీ స్టోర్ అయితే సజెస్ట్ చేయమని అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎప్పటికీ ఎప్పటికీ మన విజయవాడలో ఉన్నటువంటి Royal Accessories is the best అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళు ఎప్పటికప్పుడు కొత్త ఆఫర్స్ అయితే రన్ చేస్తూ ఉంటారనమాట. నా కార్కి అయితే యాక్సరీస్ ఎలాంటి యాక్సరీస్ వేస్తారో మీరు అయితే చూసారు కదా, ఎటువంటి స్విఫ్ట్ ఎటువంటి సిస్టమ్కి మారిపోయిందని. దాని తర్వాత చాలా వందలాది కార్లకి అయితే వీళ్ళు యాక్సరీస్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ సమ్మర్ ఆఫర్లో వీళ్ళు కొన్ని యాక్సరీస్ అయితే ఇస్తున్నారనమాట. వీళ్ళ దగ్గరకు వచ్చినటువంటి ఆ కొత్త టెక్నాలజీ, అలాగే సీట్ కవర్స్లో కొత్త వేరియంట్ ఏదైతే ఉందో అదంతా కూడా వీళ్ళైతే తీసుకొని వచ్చారు. ఉన్నటువంటి ఆఫర్స్ అన్నీ కూడా మన నారాయణ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నైస్ మీటింగ్ అండి.
అండి నెక్స్ట్
సో రాయల్ యాక్సరీస్ ఎక్కడ ఉంటుందంటే విజయవాడ గవర్నర్పేటలో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి ఉంటుంది. సో ఇక్కడైతే మీరు మీ కారుకి సంబంధించిన యాక్సరీస్ నీడ్స్ అన్నీ కూడా తీర్చుకోవచ్చు. నాన్నగారు, సో సమ్మర్ ఆఫర్లో మీరు ఏం పెట్టారండి అసలు?
యా సార్, దీంట్లో మనం ఇదివరకు ఆఫర్స్ మీరు ఉండే ఉంటారు. మనం platinum package, gold package, silver package, diamond package అని పెట్టాం కదా.
ఓకే
ఈసారి చాలామంది కస్టమర్స్ ఏమడుగుతున్నారంటే ఈ ప్యాకేజెస్లో seat covers, Android system including అయ్యే విధంగా ప్యాకేజెస్ కావాలని చాలామంది అడుగుతున్నారు అనమాట.
ఓకే
ఆ విధంగా మేము ఈ ప్యాకేజెస్ అనేది తయారు చేస్తాం జరిగిందనమాట. ఫస్ట్ లో ఎండ్ నుంచి వద్దాము ఇప్పుడు.
గైస్, ఇక్కడ ప్యాకేజ్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తామండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నా సరే మీరు ముందే చెప్పేయండి.
యా,
ఎందుకనేసి అంటే అక్కడ ఒక ప్రైస్ ఉంటుంది, ఇక్కడ ఒక అలాంటిది అయితే వద్దనమాట.
ఓకే అండి, తప్పకుండా.
ఎందుకంటే కొన్ని సందర్భాలు ఏం కనిపిస్తుంది అంటే స్క్రీన్ మీద మూడు వేలు కార్ యాక్సరీస్ అంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ముప్పై వేలు అవుద్ది.
<laughs> అంతే అండి.
అందుకని మీరు ముందే చెప్పేయండి. So okay
బేసిక్గా దీంట్లో వచ్చేసరికి సీట్ కవర్స్ లస్టర్ లెదర్ అండి. దీనికి టూ ఇయర్స్ వారంటీ ఇస్తాం సీట్ కవర్స్కి. ఫిలిమ్స్ అండి, sides back Blaupunkt company, Germany base company. Film pay ఈ పేపర్ పైన కూడా బ్లాపంక్ అని రాసి ఉంటుంది.
ఉంటుంది.
Floor mat one year guarantee ఇస్తున్నాము. Android Blockbuster one G B RAM, internal memory thirty two G B ఇస్తున్నాము. వైపర్ లిక్విడ్, టర్టిల్ వ్యాక్స్ ఇలాంటివి రెండు పీసెస్ ఇస్తున్నాం అనమాట.
ఓకే
అవును సార్, ఇది బెనిఫిట్ ఏంటంటే మనకి బేసిక్గా వర్షం పడినప్పుడు కానీ, ఎండ ఉన్నప్పుడు కానీ, బేక్ నైట్ పూట అయినా కానీ వ్యూ అనేది మనకి దోమలు పురుగులు అన్ని పడి మొత్తం మరకలు మరకలుగా ఏవి జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా. ఇది పోసడం వల్ల జిడ్డుతనం అంతా పోయి చాలా క్లియర్ వ్యూ వస్తుంది టర్టిల్ వ్యాక్స్ది.
ఓకే ఓకే
ఇది నా కారు కూడా యూస్ చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, జనరల్ రెగ్యులర్ షాంపూల మీద ఇది బెస్ట్ అంటారు.
బేసిక్గా ఇది చాలా బెటర్ అండి. అండ్ ఏంటంటే గ్లాస్ పాడవదు ముఖ్యంగా.
ఓకే ఓకే,
దీనివల్ల ఏంటంటే చాలా వరకు గ్లాస్ ఎల్లో షేడ్స్ వచ్చేసి ఉంటాయి, కెమికల్ ఫ్రీ ఉంటుంది అనమాట.
కెమికల్ ఫ్రీ అంటారు.
చాలా బాగుంది ఇది లిక్విడ్.
ఓకేనండి.
అండ్ మీకు ఇది సిల్వర్ ప్యాకేజ్ అండి.
ప్యాకేజా ఇది మీరు ఇప్పుడు చెప్
ఒక శాంపుల్ చెప్తున్నాను. ఇది మార్కెట్లో సీట్ కవర్స్ లస్టర్ లెదర్ అండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేస్తారండి. ఈ ఫిలిము సైడ్స్ బ్యాక్ వచ్చేసరికి ఏమో నేనే వేస్తున్నాను రెండు వేల మూడు వందల రూపాయలు వేస్తున్నానండి. Seven thousand eight hundred rupees అయింది. ఫ్లోర్ మ్యాట్ వచ్చేసరికి బేసిక్గా దీంట్లో రెండు వేల రూపాయలు ఫ్లోర్ మ్యాట్ వేస్తున్నానండి, nine thousand eight hundred rupees అండి. బ్లాక్ బస్టర్ ఆండ్రాయిడ్ అండి, వన్ థర్టీ టూ జీబీ అనమాట. దీనికి వచ్చేసరికి సెవెన్ థౌసండ్ రూపీస్ వేస్తున్నామండి, sixteen thousand eight hundred rupees అండి. ఈ వైపర్ లిక్విడ్ ఏదైతే ఉంటున్నాయో ఒక్కొక్కటి hundred rupees and two hundred rupees అండి. టోటల్ సెవెంటీన్ థౌసండ్ రూపీస్ అండి.
ఓకే, మీరు ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటండి?
మేము ఇస్తున్న ఆఫర్ వచ్చేసరికి fifteen thousand four ninety nine rupees.
Okay, fifteen ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది.
ఏది నేను ఇది Android system seven thousand rupees package చెప్పాను. బయట మార్కెట్లో ఎనిమిది వేలు తొమ్మిది వేలు అమ్ముతారు మళ్ళీ ఫిట్టింగ్ ఛార్జెస్ కలిపి. అలా చూసుకుంటే కనుక కస్టమర్కి పంతొమ్మిది ఇరవై వేలు వరకు వెళ్ళిపోతుంది ఇది బడ్జెట్లో.
ఓకే
నేనేం చేశానంటే చాలా లో బడ్జెట్లో ఫ్లోర్ మ్యాట్ రెండు వేల రూపాయల క్వాలిటీ అని చెప్పాను కదా, అది మార్కెట్లో ఇచ్చే బయట తక్కువ రకం క్వాలిటీ అండి. నేను ఇచ్చే చాలా హై క్వాలిటీ ఉంటుంది floor mat.
Okay
Hundred percent బయటికి మనకి చేసుకోవచ్చు. ఎంవీఎస్ మ్యాట్ ఒరిజినల్ అంటే ఇచ్చేస్తున్నాం మేము మ్యాట్.
ఓకే, ఫ్లోర్ మ్యాట్ ఫిట్టింగ్ అంతా చేసేస్తారు నీట్గా, మొక్క మొక్కలు చిన్న చిన్న పీసులు అలా ఏం చేస్తారు.
దీంట్లో టూ టైప్స్ నీట్గా ఏది ఏముండదండి. ఫ్లోర్ మ్యాట్ విత్ డిక్కీతో ఇస్తానండి, విత్ డిక్కీతో ఇంక్లూడింగ్ ఫిట్టింగ్ ఆల్.
ఓకే ఓకేనండి. అయితే ఇది సిల్వర్ ప్యాక్ అంటారు. సో నెక్స్ట్ ప్యాక్ ఏంటండి?
ఇది సిల్వర్ ప్యాక్. దీని ప్యాక్ వచ్చి గోల్డ్ ఆండ్రాయిడ్ స్కీమ్ అండి.
ఓకే
దీంట్లో వచ్చేసరికి టర్కిష్ లెదర్ వస్తుంది అనమాట. Turkish leather or crocodile leather వస్తుంది. ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది అనమాట. దీంట్లో కూడా అంటే ఫిలిం సైడ్స్ అండ్ బ్యాక్ వస్తుంది, ఫ్లోర్ మ్యాట్ వస్తుంది, Android blockbuster two thirty two Q L E D screen వస్తుంది. దీంట్లో క్యూఎల్ఈడి స్క్రీన్ వస్తుంది.
ఓకే
అండ్ అది కాక clear view liquid turtle wax ఇది ఒకటి వస్తుంది అనమాట మనకి.
ఓకే
ఇది మొత్తం కలిపి టర్కిష్ అండ్ క్రోకోడైల్ లెదర్ వస్తుంది సార్. దీంట్లో కూడా ఏంటంటే నార్మల్ ఫిట్మెంట్ వస్తుంది టర్కిష్ది. మన కార్లో వేసిన టర్కిష్ లెదరే, టర్కిష్ లెదరే.
ఓకే,
మార్కెట్లో వచ్చేసరికి టర్కిష్ లెదర్ వచ్చేసరికి ఒకవేళ కాస్ట్ వచ్చేసరికి
నా కార్లో ఉండే ఆ సీట్ కవర్ క్వాలిటీ ఇప్పటికీ చెక్ చెదరలేదన్నమాట.
టూ ఇయర్స్ అవుతుంది కదా సార్, దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది, కనీసం చెత్త చెదరలేదు.
టూ ఇయర్స్ అయిపోయింది.
అవును, ఆ క్వాలిటీని ఇస్తున్నాము. కాకపోతే దీంట్లో ఏంటంటే సార్ నార్మల్ ఫిట్మెంట్ ఇస్తున్నాము. ఈ స్కీమ్లో వచ్చేసరికి ఒకవేళ ఒరిజినల్ ఫిట్మెంట్ కావాలనుకుంటే కనుక కస్టమర్కి మేము two thousand five hundred rupees అనేది ఛార్జ్ చేస్తాం జరుగుతుంది అనమాట.
ఓకే,
ఒరిజినల్ ఫిట్మెంట్ అంటే బకెట్ ఫిట్మెంట్ అంటారు కదా, ఈ స్కీమ్కి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది.
అవును అవును అవును.
అండ్ ఈ సెట్ ఈ ఇది మార్కెట్లో ఇచ్చే రేట్లు చూద్దాం. For example Turkish or crocodile leather వచ్చేసరికి కాస్ట్ వచ్చేసరికి మార్కెట్లో సెవెన్ థౌజండ్ రూపీస్ వేస్తారండి. ఈ ఫిలిం సైడ్స్ అండ్ బ్లాక్ వచ్చి two thousand three hundred rupees వేస్తారండి. ఈ ఫ్లోర్ మ్యాట్ వచ్చేసరికి దాదాపుగా త్రీ థౌసండ్ రూపీస్ వేస్తారండి. Plus Android blockbuster two thirty two వచ్చేసరికి ఇందా మనం మాట్లాడుకున్నాము లెవెన్ థౌసండ్ రూపీస్ ఎంతో సంథింగ్ మాట్లాడుకున్నాం కదా, అది మొత్తం కలిపి ఇరవై మూడు వేల మూడు వందలు.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ క్లియర్ వ్యూ లిక్విడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
టోటల్ వచ్చేస్తే కనుక ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయలు అండి టోటల్ చూసుకుంటే ఇరవై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే. మీరిస్తున్న ఆఫరు ఇరవై వేలు అయిపోయింది. ఓకే.
ఇది ఏంటంటే ఫ్యాక్టరీ స్కీమ్ లాగా పెట్టానమాట.
నెక్స్ట్ ప్లాటినం ప్యాకేజ్ ఉన్నట్టుందండి.
అవునండి, ప్లాటినం ప్యాకేజ్ చూసుకుంటే కనుక దీని దీంట్లో వచ్చేసరికి బకెట్ ఫిట్మెంట్ వస్తుందండి. ఆక్స్ఫోర్డ్ అండ్ ఖచ్చితంగా అండి టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది.
ఖచ్చితంగా. ఓకే.
సీట్ కవర్స్కి seat covers ten year warranty వస్తుంది.
సీట్ కవర్స్కి.
దీంట్లో వచ్చిన క్వాలిటీ మీరు బయట మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఉండదు, అదైతే hundred percent guarantee. And quality కూడా నంబర్ వన్, చాలా అంటే చాలా ప్రీమియంగా ఉండిద్ది. Ten years warranty. ఇది మామూలుగా సీట్ కవర్స్ వచ్చేసరికి నేను విడిగా అమ్మాలనుకుంటే సీట్ కవర్స్ వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అండి. Films side front back Blaupunkt company వస్తుంది. ఫోర్ వన్ ఫైవ్ జీరో అండి, two years guarantee. Floor mat అండి, వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తున్నాం. ఇంకా హై క్వాలిటీ ఫ్లోర్ మ్యాట్ వస్తుంది, అదైతే మామూలుగా అయితే మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. Android system Blockbuster two sixty four eleven thousand rupees change చెప్పాను ఇందాక, లెవెన్ థౌసండ్ రూపీస్ అండి. క్లియర్ వ్యూ స్ప్రే, ఇది టర్టిల్ వ్యాక్స్ అండి. ఇది వచ్చేసరి దీంతో పాటు ఫ్రీ ఇచ్చిన అనమాట, కంపెనీ వాడు ఫ్రీ ఇచ్చినాడు. ఇది వచ్చేసరికి సుమారుగా three hundred three fifty rupees ఉంటుందండి. ఎంత అండి టోటల్గా?
థర్టీ ఫోర్ థౌజండ్ అయింది.
ఇక్కడ ఎంత ఉందండి?
Twenty six thousand four ninety nine,
ఎంత కాస్ట్ డిఫరెన్స్ వస్తుందండి?
seven thousand five hundred.
Seven thousand five hundred డిఫరెన్స్తో ఒక హై క్లాస్ సీట్ కవర్స్ చాలా క్లాసీగా ఉండేది. ఓఈ ఫిట్మెంట్తో ఇంత డిఫరెన్స్ అమౌంట్తో మనం ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ hundred రూపీస్కి ఇస్తున్నామండి.
Okay, super.
And ఈ రేట్స్లో ఈ సీట్ కవర్ క్వాలిటీలో ఈ ఆండ్రాయిడ్స్ కానీ, ఈ ఫిలిం కానీ, ఈ ఫిలిం సైడ్ కానీ, క్లియర్ వ్యూ స్ప్రే కానీ నాకన్నా కస్టమర్కి తక్కువ ఇస్తే కనుక వాళ్ళకన్నా ఇంకో వెయ్యి రూపాయలు తగ్గిస్తానండి.
And
ఖచ్చితంగా ఇవ్వరు, కానీ prove చేయాలి.
okay, అవును.
ప్రూవ్ చేస్తే ఇంకో వెయ్యి రూపాయలే తగ్గిస్తాను, వెయ్యి కాదు రెండు వేలే తగ్గిస్తాను నేను. హండ్రెడ్ పర్సెంట్ ఆ రేట్ అయితే ఇవ్వలేరండి, పక్కాగా చెప్పగలుగుతాను. బిగ్ కార్లో వచ్చేసరికి బిగ్ కార్ అయితే కనుక thirty thousand thirty one thousand five hundred అండి.
Okay, super.
Yeah
okay, ఇప్పుడు డైమండ్ ప్యాక్ అని ఉందండి. సో డైమండ్ ప్యాక్లో ఏమేమి వస్తాయండి?
సార్, డైమండ్ ఆండ్రాయిడ్ స్కీమ్ వచ్చేసరికి Genius leather or royal leather. Last time ఈ రాయల్ లెదర్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. ఇది మా సొంత మంది జీనియస్ అయినా కానీ రాయల్ లెదర్ కానీ ట్వెల్వ్ ఇయర్స్ వారంటీ ఇచ్చినాం అనమాట. ఇప్పటికీ చెట్టు చెదరకుండా చాలామంది కస్టమర్ ఇప్పటికీ త్రీ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నారు. వాళ్ళకు చాలా హ్యాపీ. బాడీ హీట్ అయితే జనరేట్ అవ్వదన్నమాట. మా కస్టమర్స్కి ఏదైతే ఉన్నారో ఇంకో ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూడా ఇచ్చి పంపించారు. ఇచ్చే ప్రీమియం ప్యాకేజ్ అండి.
ఓకే.
ఇది దీని రేట్ చూసుకుంటే కనుక రాయల్ లెదర్ జీనియస్ ప్యాకేజ్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ రూపీస్ సీట్ covers ఉంటాయండి. ఫిలిము సైడ్స్ ఫ్రంట్ నాలుగు వేల నూట యాభై రూపాయలండి. ఫ్లోర్ మ్యాట్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయలండి ఫ్లోర్ మ్యాట్. ఆండ్రాయిడ్ వచ్చేసి ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్ అండి. ఇందా చూసాం నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ rupees అదొకటి.
ఓకే.
And shield and shine turtle wax ఇదనమాట. షీల్ అండ్ షైన్ బాడీ కానీ డాష్ బోర్డ్ కానీ అన్నిటికీ యూస్ చేయొచ్చు. ఈ షర్ట్ ఈ టర్టిల్ వ్యాక్స్ అనేది చాలా షైనీ వచ్చేసిద్ది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి చూసుకుంటే కనుక మనకి దాదాపుగా eight ninety nine rupees company వాడు ఫ్రీ ఇష్టం అయితే ప్రొవైడ్ చేశారనమాట.
నాన్నగారు, ఈ టర్టిల్ వ్యాక్స్ అనేది ఎక్కువ పేరు గట్టిగా వినపడుతుంది కదండి ఈ మధ్యన. మనం మన సిరామిక్ కోటింగ్ కూడా టర్టిల్ వ్యాక్స్ వేసాం అనమాట.
అవునండి అవునండి.
చాలా బాగుంది. అసలు ఈ ప్రొడక్ట్స్ ఈ ఈ కంపెనీ ఏ ఏ ప్రొడక్ట్స్ని అయితే సప్లై చేస్తుందండి అసలు?
సార్ టర్టిల్ వ్యాక్స్లో వచ్చేసి సిరామిక్ కోటింగ్ ఉంటుంది, అదేవిధంగా పీపీఎఫ్ ఒకటి ఉంటుంది, హైబ్రిడ్ సొల్యూషన్, లెదర్ మిస్లు ఉంటాయి, క్లీనింగ్ వ్యూ ఉంటాయి, క్లియర్ వ్యూ ఉంటాయి, చాలా ఉంటాయి. దీనికి సంబంధించిన అవుట్లెట్స్ కూడా చాలా చోట్ల అవుట్లెట్స్, పెద్ద పెద్ద అవుట్లెట్స్ మన విజయవాడ అయినా కానీ, రాజమండ్రి అయినా కానీ, అలా ఒంగోలు కానీ కొన్ని కొన్ని చోట్ల అవుట్లెట్స్ కూడా ఓపెన్ చేస్తాం అయితే జరిగిందనమాట. అండ్ రిటైల్ అవుట్లెట్లో వచ్చేసరికి నేను డీలర్షిప్ తీసుకుంటాం అయితే జరిగిందనమాట టర్టిల్ Wax.
Okay.
And అదేవిధంగా చూసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. It's a total premium products. Eight ninety nine rupees అంటే మీకు ఎంత అవుతుందండి?
Forty six thousand five forty nine,
Forty six thousand five forty nine. ఇక్కడ మనం ఏ రేట్ ఇచ్చామండి?
forty one thousand four ninety nine.
ఐదు వేలు మిగులుతుందండి కస్టమర్కి.
Okay
నలభై ఒకటి వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి హై ఎండ్ వెహికల్ ఇచ్చేస్తున్నాం, ఫ్రంట్ అండ్ బ్యాక్ రికార్డింగ్ కెమెరాతో సహా. అది సార్
ఓకే నెక్స్ట్ ఈ బంపర్ ఆఫర్ అనేది ఇచ్చారండి.
బంపర్ ఆండ్రాయిడ్ స్కీమ్ అండి. ఇది royal premium tango P U leather అండి.
ఓకే.
ఇది చూస్తానికి ఏంటంటే ఇది చాలా లెదర్ లుకింగ్ అయితే వస్తుంది. మన రాయల్స్ రాయ్స్ కానీ, లెక్సస్ కార్స్ కానీ, ఫెరారీ కార్స్ కానీ ఆ ఫీల్ అయితే ఏదైతే సీట్ కవర్స్ ఉంటాయో ఆ ఫీలింగ్ వచ్చే సీట్ కవర్స్ అనమాట. అండ్ ఇది తయారు చేయడానికి దాదాపుగా ఇది దాదాపుగా వన్ డే ఫుల్ డే పడుతుంది మాకు తయారు చేయడానికి. విత్ ఇన్ సెకండ్స్లో అయితే అవ్వదండి. ఇక్కడికి రావాలంటే కనుక నాకు మినిమం టూ డేస్ పెట్టాలి ఈ సీట్ కవర్స్ చేయాలంటే కనుక.
ఓకే.
అండ్ మందే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇది. అండ్ ఫిలిం ఆల్ సైడ్స్ బ్లాపాంక్ ఇస్తున్నాం, సేమ్ డిటో. మీకు ఈ ఫిలిం వచ్చేసరికి ఫోర్ వన్ ఇది మామూలుగా ఏంటంటే twenty five thousand rupees cost అండి seat covers. Film all sides వచ్చేసరికి ఏమో four four one five zero అండి. సెవెంటీ మ్యాట్ అండి. సెవెంటీ మ్యాట్ వచ్చేసరికి చాలా ప్రీమియం ఇస్తున్నాం, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Android system three sixty six G B RAM. ఇందా మనం మాట్లాడుకున్నట్టే కనుక ముప్పై మూడు వేల రూపాయలు ఉంది కదా సుమారుగా. అండ్ ఫ్రెష్ అండ్ షైన్ అండి. దీంట్లో ఫ్రెష్ అండ్ షైన్ అండి, విత్ పెర్ఫ్యూమ్ వస్తుంది, చూపిస్తాను మీకు నేను.
Okay.
అదొకటి ఫ్రీగా వస్తుంది అనమాట. అది వచ్చేసరికి సుమారుగా నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి కాస్ట్.
త్రీ సిక్స్టీ కెమెరా కూడా వస్తుంది అనుకుంటా.
అవునండి. టోటల్ ఎంత ఏంటండి
Sixty nine thousand five fifty అయింది. సో అరవై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది.
మనం ఇచ్చిన ఆఫర్ రేట్ ఎంత సార్? తొమ్ తొమ్మిది వేల యాభై ఒకటి రూపాయలు డిస్కౌంట్ అండి.
ఓకే.
అంటే ఈ డిస్కౌంట్లో ప్రీమియం సీట్ కవర్స్ వస్తున్నాయి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా వస్తున్నాయి, సెవెంటీ మ్యాట్ ప్రీమియం వస్తుంది, ఆండ్రాయిడ్ వస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి.
సూపర్.
అలా తొమ్మిది వేల రూపాయలు discount, sixty thousand four ninety nine రూపీస్కి ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
దాని తర్వాత రాయల్.
రాయల్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి ఇది ప్రీమియం చెప్పాను కదా, దీని ముందుదండి రాయల్ స్కీమ్ అనేది. దీంట్లో రాయల్ సాఫ్ట్ లెదర్ స్కీమ్ ఇస్తున్నాం అనమాట.
ఓకే.
ఈ సాఫ్ట్ ఏంటంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండిద్ది అనమాట, పట్టుకుంటే జారిపోతున్నట్టుగా ఉండిద్ది. ఇది కూడా అంటే అండి ఒక టూ డేస్ టైం కావాల్సి వస్తుంది. ఈ royal soft leather scheme వచ్చి Twelve years warranty అండి.
Twelve years warranty.
ఇది కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ రూపీస్ అండి మామూలుగా. Film same four one five zero, seventy mat వచ్చేసరికి six thousand five hundred, and two thirty two three sixty degrees camera వచ్చేసరికి ఇరవై రెండు వేలు. ఈ మిస్ట్ లేదా టర్టిల్ వ్యాక్స్ ఏదైతే ఉంటుందో సీట్ కవర్స్ ఇది అనమాట. ఇది మనం ఈ లెదర్ యూజ్ చేయడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కంపెనీ వాడు ఇచ్చే ఫ్రీ.
టోటల్గా ఎంత sir? Fifty four thousand one fifty rupees.
Fifty
మనం ఇచ్చిన ఆఫర్ ప్రైస్ ఎంత సార్? నలభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. పదివేలు మిగులుతుంది కస్టమర్కి.
ఓకే tenth
విడివిడి తీసుకుంటే దానికి రేటు పదివేలు మిగులుతుంది అనమాట. అలా ఇవన్నీ చేస్తున్నామండి. And last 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 but not least అండి, మేము దీంతో పాటు కూపన్ కూడా అరేంజ్ చేస్తాం జరిగింది. ఆ కూపన్ వచ్చేసరికి వంద రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయల వరకు కూపన్స్ ఉంటాయి. ఆ కూపన్లో కస్టమర్ ఏం తీసుకున్నా సరే, అది వంద రూపాయలైనా కానీ, రెండు వేలైనా కానీ, పదిహేను కానీ, వెయ్యి రూపాయలు కానీ, ఐదు వందల రూపాయలు కానీ, what ever it is, అది దీంట్లో అమౌంట్ లెస్ చేస్తాం జరుగుతుంది. లేదైనా వేరే ఐటెం తీసుకున్నా తీసుకోవచ్చు.
ఓకే,
అది సార్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి సార్ మనకి?
నో డౌట్ అండి. గైస్ చూసారుగా, ఒక కొత్త కారు Base model car ఏదైతే తీసుకొని వస్తారో సో దానికైతే ఈ ఆండ్రాయిడ్ సిస్టమ్స్ ఏవి కూడా మీకు వైర్లు కటింగ్ చేయాల్సినటువంటి పని అయితే లేదనమాట. సో మిగతా యాక్సరీస్ అన్నీ కూడా వైర్లతో సంబంధం లేనటువంటివి. సో కార్కి ఇవి ఏవి ఇన్స్టాల్ చేసుకున్నా సరే మీ వైరింగ్ డ్యామేజ్ అవ్వదు, మీ వారంటీకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇటువంటి యాక్సరీస్ అనేవి మీరు బడ్జెట్లో మంచి ఆఫర్ ప్రైస్లో వేసుకోవాలంటే Royal accessories అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇంకోటి సార్, మనం జేబిఎల్ మేళా, ఇన్ఫినిటీ మేళా అని కూడా పెట్టాము, ఇందాక చెప్పాను. అంత లో ప్రైస్లో చెప్పి పెట్టాము J B L original, Infinity original. Guys నిజంగా చెప్తున్నాను, మనం ఇచ్చే వారంటీ ఏదైతే ఉంటుందో ఇండియా వైజ్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వారంటీ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్లీజ్ జేబిఎల్ డూప్లికేట్ కొనమాకని, ఒరిజినల్ కొని ఆ స్పీకర్స్ని ఆ సౌండింగ్తో ఎంజాయ్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటాయి J B L and Infinity.
Thirty five percent offer అయితే ఇస్తున్నారు అనమాట.
Up to thirty five percent up to thirty five percent.
okay, అది ఈ ఆఫర్స్ అన్నింటిలో కూడా వర్తిస్తుంది.
అవును సార్.
ఓకేనా గైస్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. చెప్పానుగా Royal accessories ఎక్కడ ఉంటుందో, విజయవాడ గవర్నర్పేటలో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu Arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నారాయణ గారి కోసం అయితే ఇలా వీడియోని లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.